హాయ్ అండి, welcome to Sushmitha Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. నేనైతే చూస్తున్నారు కదా, నేను ఇక్కడ దేవుని గదిని, పూజ గదిని శుభ్రం చేసుకుంటున్నాను. దీనికి కూడా నేను కొన్ని నియమాలు పాటిస్తుంటున్నానండి. అవేంటో మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియో చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ సపోర్ట్ కావాలండి. వీడియోస్ ముందుకు వెళ్ళాలంటే మీ ఒక్క లైక్ ఇవ్వండి, ఓకేనా అండి? I request you all అండి. మన పూజ గదిని శుభ్రం చేసుకునేటప్పుడు కూడా మనం కొన్ని నియమాలు పాటించాలండి. ఒకవేళ నియమాలు పాటించకలేకపోతే ఆటంకాలు ఇంట్లో పరస్పరకి అందరికీ, మనం ఇంట్లో ఉంటాం కదా సభ్యులం అందరమీ, వాళ్ళకు కూడా మంచిగా ఉండదంట అండి హెల్త్ అయితే పండితులు చెప్తుంటారు. ఈ జాగ్రత్తలు అయితే మనం పాటించుకోవాలండి. దేవుడి గదిని, పూజ గదిని శుభ్రం చేసుకునేటప్పుడు కొన్ని నియమాలు ఉన్నాయండి. మనం ఇంటిని ఎలా శుభ్రం చేసుకుంటామో దేవుడి గది కూడా మనము కాస్త నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసి ఫస్ట్ నీళ్ళతో శుభ్రం చేసుకున్నాక ఫొటోస్ కానీ ఇలా విగ్రహాలు కానీ శుభ్రం చేసుకుంటాం కదా. శుభ్రం చేసుకునేటప్పుడు కూడా ఫొటోస్లో గంగాజలమైనా సరే నీళ్ళల్లో కొద్దిగా వేసి తడిబట్ట పొడిబట్ట పెట్టుకొని మనం శుభ్రం చేసుకోవాలండి. డైరెక్ట్గా పొడిబట్ట పెట్టుకున్నా కానీ ఫొటోస్ అన్నీ పాడైపోతాయండి. తులసి జలం వేసుకొని కూడా మనం శుభ్రం చేసుకోవచ్చు ఒకవేళ గంగాజలం లేకపోతే. కానీ ఏ రోజు చేసుకోవాలంటే శనివారం రోజు దేవుని గదిని శుభ్రం చేసుకుంటే చాలా విశేషమైన ఫలితాలు అయితే ఉంటాయంటండి. లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుందంట. శనివారం కుదరక నాడు బేస్తవారం రోజైనా ఏకాదశి రోజైనా సరే మనం శుభ్రం చేసుకోవచ్చు. అలా కూడా మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు విగ్రహాలు, ఫొటోస్ మాత్రం కింద పెట్టకండి. ఎందుకంటే అలా పెడితే కూడా దోషం తగులుతుందంటండి. ఎట్టి పరిస్థితిలో కూడా ఈ తప్పులైతే చెయ్యొద్దండి. పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు చాలామంది నేలపైన పెట్టేస్తుంటారు. అలా పెట్టకూడదండి. ఎందుకంటే పవిత్రమైన ఆ ఫొటోస్ మనము దేవుడు ఫొటోస్ ఎంత పవిత్రంగా ఉంచుకుంటే అంత మంచిదండి. కింద పెడితే మాత్రం దోషం తగులుతుంది. ఒక పేపర్ అయినా బల్లపైన అయినా ఏదైనా తెల్ల గుడ్డైనా పరిచి మనము పెట్టుకోవచ్చండి. అలా పెట్టుకున్నప్పుడు చాలా నియమాలు పాటించాలి. కాళ్ళకు తగలకుండా దూరం ఉంచుకోవాలండి. పూజ మనం పూజ చేసేటప్పుడు కర్పూరం అయితే తప్పకుండా వాడాలి. తులసి జలాలు, తులసి జలంతోని మనం శుభ్రం చేసుకోవాలి ఫస్ట్ మొదలైతే. అలాగే కర్పూరం కూడా వాడాలండి. దేవుడికి కర్పూర హారతి ఇవ్వాలి. అలా హారతి ఇస్తే దిష్టి మొత్తం తీసేసినట్టు అంటే అండి. దూ ఇంట్లో ధూపం వేసుకోవాలి. దీపంకి మాత్రం మూడు వెత్తులు వేసుకోవాలండి. ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వాడుకోవచ్చు. లేదండి మా దగ్గర అంటే కొబ్బరి నూనె అయినా సరే అండి. ఇలా వాడుకుంటే మనం వంట నూనె మాత్రం వాడొద్దండి, అస్సలు వాడద్దు. కొబ్బరి నూనె అయినా సరే మనం పెట్టుకోవచ్చు కదా. అలా వాడుకొని మనం దేవుని పూజ గదిని శుభ్రం చేసుకున్నాక దీపారాధన మాత్రం ఖచ్చితంగా చెయ్యాలండి. నేనైతే ఎప్పుడు ఇలా నియమాలు పాటిస్తాను. ఏ రోజు చూసుకుంటాను మంచి తిథులు ఏంటో.
పూజ అయిపోయిందండి. నావి ఈ వీడియో చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి, మీ సపోర్ట్ కావాలి. ఉంటానండి.